Hello guys, welcome to Cool Tarotcard Talks. ఈరోజు మనం ఈ రీడింగ్లో, ఇప్పుడు ఇది లవ్ రీడింగ్ అండి. ఈ రీడింగ్లో మీ మనసులో ఏదో ఒక క్వశ్చన్ అయితే అనుకోండి. ఇక్కడ 4 డెక్స్ పెట్టాను నేను. సో మీరు 4 క్వశ్చన్స్ అనుకోవచ్చు. ఎవరైనా ఫస్ట్ క్వశ్చన్, ఇది ఫస్ట్ క్వశ్చన్ ఏదైతే మీరు మనసులో అనుకుంటారో దానికి మీ పర్సన్ గురించి, మీ సోల్మేట్ కానీ మీకు ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ ఎవరైతే లవ్లో ఉన్నారో, ఎవరైతే రిలేషన్షిప్లో ఉన్నారో, అసలు మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారు, వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ ఫీలింగ్స్ ఎట్లా ఉన్నాయి అనేది అయితే మనం ఇక్కడ తెలుసుకుందామండి. సో ఎవరికి ఏ క్వశ్చన్, ఇక్కడ 4 క్వశ్చన్స్ అయితే ఈరోజు మీ మనసులో ఏదైతే ఆలోచన ఉందో దాని గురించి ఆలోచించుకుని కళ్ళు మూసుకుని మీరు బిలీవ్ చేస్తూ మీరు ఏ ఆన్సర్ కావాలి అనుకుంటున్నారో మీ పర్సన్ గురించి దాన్ని యూనివర్స్కి కన్వే చేయండి గైస్. సో యూనివర్స్ తప్పకుండా ఒక చక్కటి రిప్లైని అయితే మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇది పూర్తిగా timeless and general reading. So మీకు కనుక రెజినేట్ అయితే మీరు కంటిన్యూ చేయండి. మీకు కనుక రెజినేట్ అవ్వట్లేదు ఈ రీడింగ్స్ అంటే ఇది రీడింగ్ మీకోసం కాదు అనేది మీరు అర్థం చేసుకోండి. ఇన్ కేస్ మీకు ఇంట్రెస్ట్ కనుక ఉంటే మీరు చూడొచ్చు. ఎవరికైతే 50-60% కంటే ఎక్కువ రెజినేట్ అవుతుందో ఈ రీడింగ్ మీకోసం అనేది మీరు అబ్జర్వ్ చేసుకోండి గైస్. ఇంకా ఇది ఈ క్వశ్చన్స్ గురించి తెలుసుకోవాలి అనుకుంటున్నారు, ఇది ఎట్లా ఉంది, రీడింగ్ ఎట్లా ఉంది అనేది కూడా నాకు కామెంట్లో తెలియచేయండి. మీ క్వశ్చన్స్ ఏమైనా ఉంటే కూడా దాన్ని నా కామెంట్లో చెప్పండి. ఆ క్వశ్చన్స్ కూడా నేను రీడింగ్ చేయడం అయితే జరుగుతుంది. సో ఇది టైమ్లెస్ రీడింగ్ కాబట్టి మీరు ఎప్పుడైనా కూడా ఏ టైంలోనైనా కూడా ఈ రీడింగ్ని అయితే మీరు ఫాలో అవ్వచ్చు. సో మీకు ఏ టైం ఫ్రీగా ఉంటే ఆ టైంలో కూడా చూడొచ్చు. ఇక్కడ క్వశ్చన్ నెంబర్, మీ మనసులో ఏదైతే క్వశ్చన్ ఉందో దానిని యూనివర్స్కి, మీ ఇక్కడ మీ పార్ట్నర్ గురించి, అది రిలేషన్షిప్లో ఉండొచ్చు, లేకపోతే వాళ్ళు దూరంగా ఉండొచ్చు, ఇంకా రిలేషన్షిప్లోకి ఎంటర్ అవ్వకపోవచ్చు, ఎవరైనా సరే, లేదు రిలేషన్షిప్లోనే ఉంటూ మీరు వాళ్ళ గురించి ఏమైనా తెలుసుకోవాలనుకున్నా ఏదైనా కూడా మీరు మీ మైండ్లో ఒక క్వశ్చన్ని మీరు ఫిక్స్ అవ్వండి. వాళ్ళ గురించి ఏం తెలుసుకోవాలి అనుకుంటున్నారో. ఎవరైతే ఫస్ట్ డెక్ని చూస్ చేసుకోండి. ఫస్ట్ డెక్ని చూస్ చేసుకున్న వాళ్ళు ఏం క్వశ్చన్ కోరుకుంటున్నారో మీ మనసులో ఫిక్స్ అయిపోండి. ఆ క్వశ్చన్ని యూనివర్స్కి కన్వే చేయండి. ఇక్కడ బిలీవ్ చేయడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో మీరు బిలీవ్ చేసి మీరు యూనివర్స్కి అయితే మీరు కన్వే చేయండి గైస్. యూనివర్స్ మీకు ఎట్లాంటి మెసేజ్ని, ఎట్లాంటి రిప్లైని ఇస్తుందో చూద్దాం. సో ఇక్కడ ఫస్ట్ క్వశ్చన్ ఎవరైతే ఫస్ట్ డెక్ని ఎవరైతే చూస్ చేసుకున్నారో వాళ్ళ మనసులో మీరు క్వశ్చన్ని మీరు సెలెక్ట్ చేసుకున్నారని నేను అనుకుంటున్నాను. ఇంకా తీయొచ్చు అనుకుంటున్నాను. మీకు 2 సెకండ్స్ అయితే టైం ఉంటుంది. సో మీరు ఏదైతే క్వశ్చన్ అనుకుంటున్నారో ఆ క్వశ్చన్ని మీ మనసులో చెప్పుకోండి గైస్. మీకు దానికి కావాల్సిన ఆన్సర్ మీకు వస్తుందా లేదా, ఆ క్వశ్చన్కి సరిపడా ఆన్సర్ మీకు యూనివర్స్ ఇస్తుందా లేదా.
వెరీ గుడ్, చూస్తున్నారు కదా, I can't stop thinking about you అంట. ఎవరైతే ఫస్ట్ ఈ ఫస్ట్ క్వశ్చన్ ఎవరైతే చేసుకున్నారో, ఏం ఆలోచిస్తున్నారో మీ పర్సన్ అంటే, వాళ్ళు మీ గురించి ఆలోచించడం అయితే స్టాప్ చేయలేకపోతున్నారంట. వాళ్ళు మీ ఆలోచనలు పదే పదే వస్తున్నాయి అంటే మీరు వారిని బాగా ఆలోచించేటట్లు చేస్తున్నారు. అంటే ఎప్పుడు చూసినా కూడా వాళ్ళు మీ ఆలోచనతోనే ఉంటున్నారు అనేది ఇక్కడ మనకు తెలుస్తుంది guys. So I can't stop thinking about you. మీ గురించి కంటిన్యూషన్ ఎవరైతే ఫస్ట్ డెక్ 1లో చూస్ చేసుకున్నారో వాళ్ళకైతే ఇది గైస్. మీరు ఏదైతే అనుకుంటున్నారో, మీరు కోరుకుంటున్నారో లేదో మరి మీ గురించి అయితే మీ పర్సన్ ఎవరైతే, ఇది లవ్ రీడింగ్ కాబట్టి మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో సో మీ పర్సన్ కన్ఫర్మ్గా మీ గురించి ఆలోచించకుండా ఉండలేకపోతున్నారంట. సో ఇది ఫస్ట్ క్వశ్చన్. ఎవరైతే క్వశ్చన్ 1 డెక్ 1లో ఏం క్వశ్చన్ కోరుకున్నారో అది మీకే తెలుస్తుంది. ఇక్కడ మీరు ఏదైతే అనుకుంటున్నారో అది మనసులో దానికి ఒక ఆన్సర్ అనేది యూనివర్స్ నుంచి ఏం కోరుకుంటున్నారో మీరు దాన్ని యూనివర్స్కి కన్వే చేయండి గైస్. యూనివర్స్ అయితే ఒక చక్కటి మెసేజ్ని అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఇప్పుడు నెక్స్ట్ డెక్ని తీద్దాం. మీరు 2 minutes 2 seconds పాటు ఐస్ క్లోజ్ చేయండి. సో ఐస్ క్లోజ్ చేసి మీరు ఏం కోరుకుంటున్నారు, ఎట్లా మీరు అసలు ఏది అడుగుతున్నారు యూనివర్స్ని, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏ ఆన్సర్ కావాలి అనుకుంటున్నారు అయితే మీరు ముందే కోరుకోండి. అది యూనివర్స్ ఇస్తుందా లేదా, అసలు మీ ఆన్సర్ ఏంటి. I wish to be like you, మీలాగే వాళ్ళు కూడా ఉండాలి, వాళ్ళు కూడా ఆలోచించాలి అనుకుంటున్నారంట. మరి మీరు ఏం కోరుకున్నారో మీకే తెలియాలి. I wish to be like you, నువ్వు ఎలా ఉంటే నేను అలానే ఉండాలనుకుంటున్నాను అంటున్నారంటే మీరు ప్రేమ చూపిస్తే వాళ్ళు ప్రేమే చూపిస్తారట. మరి మీరు కోప్పడుతుంటే వాళ్ళు కోప్పడతారేమో. మరి ఎక్కడ మీరు ఎలా ఉంటున్నారో వాళ్ళు అట్లానే ఉండాలి అని కోరుకుంటున్నారు. సో ఎవరైతే సెకండ్ దాంట్లో ఏం క్వశ్చన్ కోరుకున్నారో మీరు చూడండి, నాకు కామెంట్లో చెప్పండి గైస్. ఎందుకంటే ఆన్సర్స్ మీకు కరెక్ట్గా వస్తున్నాయా లేదా అనేది నాకు తెలియాలి. సో మీరు కోరుకున్న దానికి ఆన్సర్స్ కరెక్ట్గా యూనివర్స్ కన్వే చేస్తుందా లేదా, మీ విషెస్ ఏంటి, మీ విష్ని కరెక్ట్గా ఫుల్ఫిల్ చేయగలుగుతుందా లేదా రీడింగ్ అనేది అయితే నాకు తెలియాలి కదా. నెక్స్ట్ థర్డ్ వన్లో చూద్దాం. ఎవరైతే మీరు థర్డ్లో కూడా ఏదో ఒక క్వశ్చన్ కోరుకోండి, యూనివర్స్కి కన్వే చేయండి. యూనివర్స్ మీకు ఎట్లాంటి రిప్లై ఇస్తుందో చూద్దాం. ఇక్కడైతే మీరు ఏం అడుగుతున్నారో మీకే తెలియాలి. Please do what is best for your heart.
మీ మనసుకి ఏదైతే కరెక్ట్ అనిపిస్తుందో దాన్ని చెయ్యాలి అనేది వాళ్ళ ఇంటెన్షన్ అనేది ఇక్కడ చెప్తున్నారు. సో మీరు ఏం కోరుకున్నారు, ఈ థర్డ్ కార్డ్స్, థర్డ్ డెక్ ఉన్న క్వశ్చన్ ఏంటో మీకే తెలియాలి. సో మీరు కోరుకున్నది ఎస్ are no అని చెప్పి ఏదైతే అనుకుంటున్నారో అది మీ మనసుకి ఏదైతే నచ్చుతుందో అదే చెయ్యమని చెప్తున్నారు. మీ మనసుకి మీ పర్సన్ ఏది మీరు కోరుకుంటున్నారో అదే చెయ్యమని చెప్తున్నారు. సో ఈ క్వశ్చన్ అయితే మీరు ఏం కోరుకున్నారో మీకే తెలియాలి. సో ఫోర్త్ దాంట్లో చూద్దాం. This love is crazy అంట. మీ లవ్ని చాలా క్రేజీగా ఫీల్ అవుతున్నారు మీ పర్సన్, మీ సోల్మేట్ ఎవరైతే ఉన్నారో. మీ లవ్ ఈ క్వశ్చన్ ఎవరైతే కోరుకున్నారో చూడండి, this love is very crazy అంట. అంటే వాళ్ళు చాలా దాంట్లో ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు, ఒక కొత్త ఫీలింగ్ని అయితే వాళ్ళు అనుభవిస్తున్నారు. సో లవ్ అయితే క్రేజీగా ఉంది అనేది అయితే వాళ్ళ థాట్. సో చూడండి, ఎవరికైతే ఈ క్వశ్చన్స్ వచ్చినాయో, ఎవరికైతే ఈ దీనికి కనెక్ట్ అయ్యారో, మీకు ఎలా అనిపించింది రీడింగ్, కరెక్ట్గా మీకు కనెక్ట్ అయ్యిందా లేదా, రెజినేట్ అయ్యిందా లేదా అనేది నా కామెంట్లో తెలియచేయండి గైస్. నచ్చిన వాళ్ళందరూ తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి ఛానల్కి అయితే మీరు సపోర్ట్ చేయండి గైస్. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే మనం మీ మనసులో ఉన్న పర్సన్ ఇంకా మీ గురించి ఏమనుకుంటున్నారో అనేది అయితే చూద్దాం. సో మీ పర్సన్కి ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి, అసలు ఎవరైనా రిలేషన్షిప్లో ఉన్నవాళ్ళు, ఇది లవ్ రీడింగ్ కాబట్టి ఆ పర్సన్ మీ గురించి ఏమేమి ఆలోచిస్తున్నారు. ఇప్పుడైతే మనం క్వశ్చన్ అవర్ అయిపోయింది కదా, క్వశ్చన్ అవర్లో questions. People don't believe in me. వాళ్ళు మీరు నమ్మట్లేదు, మీ చుట్టూ ఉన్న వాళ్ళు వాళ్ళని నమ్మట్లేదు అని ఫీల్ అవుతున్నారు. అంటే మీరు ఏదైనా వాళ్ళ గురించి ఆలోచించడంలో కానీ, ఏదైనా పక్క వాళ్ళు చెప్పేది వింటున్నారని కానీ వాళ్ళకి ఆలోచన అయితే ఉంది గైస్. సో ఎవరో వాళ్ళని నమ్మట్లేదు, ట్రస్ట్ చేయట్లేదు, ఆ ట్రస్ట్ మిస్ అయిపోతున్నాం అనేది అయితే వాళ్ళ ఫీలింగ్. ఆ ఇంపాక్ట్ మీ మీద పడుతుంది. మిమ్మల్ని మధ్య ఒక డిస్టర్బెన్స్ క్రియేట్ చేయడానికి ఎవరో ఒకరు ట్రై చేస్తున్నారు. సో నన్ను నమ్మట్లేదు అనే ఫీల్లో వాళ్ళు బాధపడుతున్నారు అనేది కూడా మీ ఇక్కడ తెలుస్తుంది గైస్. సో చూద్దాం. I wish could be a different person. ఇంకా కొత్తగా ఏదో కొంచెం డిఫరెంట్గా ఉండాలి, ఇంకా ఏదో కొంచెం ఇంకా కొత్తదనాన్ని చూడాలి, కొత్తగా ఉండాలి, ఇట్లాంటివి కూడా వాళ్ళలో ఉన్నాయి. డిఫరెంట్గా మీకు ఏదో ఇంకా వాళ్ళ లవ్ని కానీ వాళ్ళ యాక్సెప్టెన్సీని కానీ ప్రపోజ్ చేయాలి అని కూడా వాళ్ళు ఆలోచిస్తున్నారు అనేది కూడా ఇక్కడ తెలుస్తుంది. These feelings are eating me alive. ఈ ఫీలింగ్స్ ఏవైతే ఉన్నాయో, ఇవేవైతే ఉన్నాయో, ఈ లవ్లో వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తుంది ఏవైతే ఉన్నాయో అవి వాళ్ళని ఆపుకోలేకుండా తినేస్తున్నాయి. అంటే ఫుడ్ కూడా అవసరం లేకుండా మీ ఆలోచనతో కానీ మీ చుట్టూ వాళ్ళ ఆలోచనలు తిరుగుతూ వాటికి ఇంకా ఎట్లా అంటే ఇవి ఇంకా నేను ఆపుకోలేనంత ఆలోచనలు ఉన్నాయి నాలో, ఈ ఫీలింగ్స్ని అంత హ్యాపీ మూమెంట్స్ ఉన్నాయి, నాకు ఫుడ్ కూడా అవసరం లేదు అనే ఫీల్తో వాళ్ళు ఉన్నారు అనేది కూడా ఇక్కడ తెలుస్తుంది. So you are so different from everyone around me. వాళ్ళు ఏం ఫీల్ అవుతున్నారంటే గైస్, ఇంకా మీరంటే వాళ్ళకి చాలా ప్రత్యేకమంట. వాళ్ళ చుట్టూ ఎవరున్నా సరే వాళ్ళకంటే మీరు ప్రత్యేకమని ఇప్పుడే తెలుసుకున్నట్టున్నారు వాళ్ళు. So you are very right, మీరు చేసే ప్రతిదీ కరెక్ట్గానే ఉందంట. The way I have treated you was wrong. వాళ్ళు మిమ్మల్ని ట్రీట్ చేసే విధానం ఏదైతే ఉందో అది రాంగ్ అని వాళ్ళు రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. అంటే మీ మధ్య జరిగిన సిచ్యువేషన్స్ కానీ, మీ మధ్య జరిగిన మాటలు కానీ, వాళ్ళు ఏదైతే మీ పట్ల చేశారో అది ఒక రాంగ్ ట్రీట్మెంట్ అనేది వాళ్ళు రియలైజ్ అయ్యారు guys. So painful memories realise అవుతూ ఒక పెయిన్ఫుల్ మెమరీని అయితే వాళ్ళు ఫీల్ అవుతున్నారు. ఈ మెమరీస్లో స్వీట్ మెమరీస్ కాకుండా ఒక పెయిన్ అయితే ఫీల్ అవుతున్నారు. అయ్యో మేము ఈ పర్సన్ని హర్ట్ చేసామేమో, అయ్యో ఈ పర్సన్ని మేము ఏదైనా ఇబ్బంది పెట్టామేమో, మా మాటల వల్ల కానీ మా పనుల వల్ల కానీ ఇబ్బంది పెట్టామేమో అని ఒక పెయిన్ అయితే వాళ్ళు ఫీల్ అవుతున్నారు. అదంతా గుర్తు చేసుకుని పెయిన్ ఫీల్ అవుతున్నారు అనేది కూడా ఇక్కడ తెలుస్తుంది. How could you ever forgive the mess of I have made. చూసారా గైస్ ఏం చెప్తున్నారో, మేము చేసిన మెస్ని ఎలా మీరు ఫర్గట్ చేస్తారు, ఎలా మాకు క్షమాపణ ఇస్తారు, మమ్మల్ని ఎలా క్షమిస్తారు. ఈ వాళ్ళు చేసిన ఏదైతే ఉందో వాళ్ళు రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు గైస్. ఎవరైతే ఈరోజు రీడింగ్ చూస్తున్నారో, మీ పర్సన్ ఎవరైతే, మీ సోల్మేట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే ఏమనుకుంటున్నారంటే మమ్మల్ని క్షమిస్తారా, ఇంత మెస్సీ చేసాము, ఇంత మిమ్మల్ని మీ లైఫ్ని చిందరబందర చేసాము, ఎలా క్షమాపణలు అడగాలి, ఎట్లా మమ్మల్ని క్షమిస్తారు అనే ఆలోచన అయితే వాళ్ళలో ఉంది. ఇక్కడ మనకు తెలుస్తుంది కదా. ఈరోజు అయితే ఎవరైతే రీడింగ్ చూస్తున్నారో వాళ్ళ మనసులో అయితే వాళ్ళ పర్సన్కి ఇవే ఆలోచనలు ఉన్నాయి guys. If I could go back in time I would handle us differently. ఇప్పుడు నేను సడన్గా ఇంకా నేను వెనక్కి వెళ్ళిపోతే ఎట్లా నేను డిఫరెంట్గా హ్యాండిల్ చేసుకోగలుగుతాను నా లైఫ్ని, ఎలా ముందుకు వెళ్తాను ఇట్లా అనే ఆలోచన కూడా వాళ్ళలో ఉంది. You have triggered me, you have triggered me. మిమ్మల్ని వాళ్ళు ఫెయిత్ఫుల్గా ట్రస్ట్ చేస్తున్నారు గైస్. అంటే వాళ్ళు మీరు చెప్పే వాటికి అన్కండిషనల్గా వాళ్ళు ఎంటర్ అయిపోయారు మీ లైఫ్లో.
మీ పనులు కానీ మిమ్మల్ని కానీ చూసి వాళ్ళ ఏదైతే వాళ్ళ మైండ్లో ఉందో ఒక లవ్ అనేది అది ఇంకా ఎక్కువైపోయింది. వాళ్ళ కాన్సన్ట్రేషన్ అంతా మీ మీదే ఉంది. కానీ వాళ్ళు చేసే ఏవైతే పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ మీ లైఫ్లో క్రియేట్ చేశారో వాటికైతే వాళ్ళు రిగ్రెట్ ఫీల్ అవుతున్నాము. ఇప్పుడు మేము వచ్చినా మమ్మల్ని వీళ్ళు క్షమిస్తారా, ఇట్లాంటి ఆలోచనలు అన్నీ వాళ్ళ మనసులో ఉన్నాయి గైస్. సో చూద్దాం. I can't take it any more. ఇంకా ఇట్లాంటివి మళ్ళీ నేను చెయ్యను, రిపీట్ చెయ్యను అని కూడా వాళ్ళు మీకు చెప్పాలి అనుకుంటున్నారు. అంటే ఏదైతే మిస్అండర్స్టాండింగ్స్ కానీ, ఏదైతే గొడవలు కానీ, ఏవైతే ఈ సిచ్యువేషన్స్ ఉన్నాయో మీ మధ్య, వాటిని ఇంకా నేను రిపీట్ చేయను అనేది కూడా వాళ్ళు మనసులో ఉంది. కానీ అది మీకు ఎట్లా చెప్పాలి, మీరు ఫర్గివ్ చేస్తారా లేదా, I was hurt by you. మీ వల్ల కూడా వాళ్ళు ఎంతో కొంత హర్ట్ అయ్యాము అని చెప్పి, అంటే వాళ్ళు చేసే వాటికి రిగ్రెట్ ఫీల్ అవుతూనే యాజ్ it ఈజ్గా మళ్ళీ అదే టైంలో మీరు వాళ్ళ నుంచి దూరం అయిపోవడం, ఇట్లాంటి వాటి వల్ల కూడా వాళ్ళు హర్ట్ అయ్యామనేది వాళ్ళ ఫీల్ అనేది కూడా మనకి ఇక్కడ రీడింగ్లో తెలుస్తుంది గైస్. వాళ్ళు మీతో హానెస్టీగా ఉండాలనుకుంటున్నారంట. I wish I could be fully honest with you. మీతో వాళ్ళు హానెస్టీగా ఉండాలి, ఇక మీదట ఎట్లాంటి మిస్టేక్స్ లేకుండా హానెస్టీగా ఉండాలి అని అయితే వాళ్ళు కోరుకుంటున్నారు అనేది కూడా ఇక్కడ తెలుస్తుంది గైస్. సో ఎవరైతే మిస్అండర్స్టాండింగ్స్తోనూ, ఎవరైతే చిన్న చిన్న ఇష్యూస్కి గొడవలు జరిగి లేకపోతే మీతో దూరంగా ఉంటున్నారు, అట్లాంటి వారందరూ కూడా వాళ్ళ మనసులో అయితే మీ సోల్మేట్ ఇట్లానే ఆలోచిస్తున్నారు. ఇట్లానే వాళ్ళు కొంతవరకు మీరు గడిపిన మూమెంట్స్ని, హ్యాపీ మూమెంట్స్ని గుర్తు చేసుకుంటున్నారు. సమ్ టైమ్స్ ఎంతో సాడ్ మూమెంట్స్ని గుర్తు చేసుకుంటున్నారు. ఏదేమైనా కూడా మిమ్మల్ని మర్చిపోలేమని చెప్తున్నారు. సమ్ టైమ్స్ ఎట్లా ఉంటుందంటే ఏదైతే వాళ్ళు మిమ్మల్ని హర్ట్ చేశారో అవన్నిటికీ కూడా వాళ్ళు రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. I don't want to be who I used to be, you deserve better. ఇంకా ఏదైతే జరుగుతుందో మన మధ్యలో ఎట్లాంటి సిచ్యువేషన్స్ జరుగుతున్నాయో అవన్నిటినీ కూడా ఇంకా అట్లాంటివి జరగకుండా ఇంకా బెటర్గా ఉండడానికి, ఇంకా ఏదైనా మంచిగా ముందుకు వెళ్ళడానికి వాళ్ళు ఆలోచిస్తున్నారు అనేది కూడా ఇక్కడ తెలుస్తుంది. I need to hold back my true feelings for you. ఏదైతే వాళ్ళకి నిజమైన ఫీలింగ్స్ ఉన్నాయో వాటినన్నిటినీ కూడా వెనక్కి తీసుకురావాలి. మీకోసమే వాళ్ళ ఆ ఫీలింగ్స్ అన్నిటినీ కూడా వెనక్కి తీసుకురావాలి. ఇప్పటి వరకు మీ ముందు ఏదైతే డ్రామా జరిగిందో దాని అంతటినీ వాళ్ళు ఇంకా ఆపేసేయాలి. ఏదైతే ముందుకి మంచిగా ఉండాలి అని కోరుకుంటున్నారో అదైతే జరగాలి అని అయితే వాళ్ళు కోరుకుంటున్నారు గైస్. సో గైస్, ఇప్పుడైతే మనం యూనివర్స్ నుంచి మీకు ఎట్లాంటి మెసేజెస్ వస్తున్నాయి, యూనివర్స్ మీకు ఎట్లాంటి మెసేజ్ ఇవ్వబోతుంది, ఇది లవ్ రీడింగ్ కాబట్టి మీ లవ్ కోసం యూనివర్స్ మీకు ఎట్లాంటి రిప్లైని, ఎట్లాంటి మెసేజ్ని ఫార్వర్డ్ చేస్తుందో చూద్దాం.
యూనివర్స్ ఒక చక్కటి మెసేజ్ అయితే the universe has the most beautiful plans for you అంట. ఓ వెరీ గుడ్. యూనివర్స్ అయితే మీకోసం ఏదో మంచి బ్యూటిఫుల్ ప్లాన్స్ని అయితే చేసిందంట గైస్. సో యూనివర్స్ నుంచి అయితే మీకు ఒక పాజిటివ్ మెసేజ్ అయితే రావడం జరిగింది. సో మీరు హ్యాపీగా ఉండొచ్చు. అయితే మీ పర్సన్ తాలూకా ఫీలింగ్స్ని అయితే మీరు తెలుసుకున్నారు కదా, మీ పర్సన్కి అయితే మీ మీద ఎట్లాంటి ఫీలింగ్స్ ఉన్నాయో అసలు ఒక్కసారి చెప్పేద్దాం మళ్ళీ. ఫీలింగ్స్ అయితే మీతో గడిపిన ప్రతి నిమిషాలని వాళ్ళు హోల్డ్ చేసుకోవాలనుకుంటున్నారు. ఎట్లా ఉందంటే ఎప్పుడు మీతోనే ఉండాలి అని కోరుకుంటున్నారు. ఇంకా ఏదైతే వాళ్ళు మిస్టేక్ అని ఫీల్ అవుతున్నారో వాటన్నిటినీ కూడా వదిలేసేసి మీతో హానెస్టీగా ఉండాలని కోరుకుంటున్నారు. మిమ్మల్ని హర్ట్ చేసామని వాళ్ళంతటి వాళ్ళే అనుకుంటున్నారు, ఒప్పుకుంటున్నారు ఒక రకంగా చెప్పాలంటే. ఇలాంటి ఇవి ఇంకా రిపీట్ అవ్వకుండా, I can't take it any more, ఇంకా ఇట్లాంటివి మీ మధ్య ఏదైతే సిచ్యువేషన్స్, బ్యాడ్ సిచ్యువేషన్స్ జరిగినాయో వాటన్నిటినీ కూడా ఇంకా రిపీట్ అవ్వకుండా వాళ్ళు జాగ్రత్త పడాలి, ఇంకా రిపీట్ అవ్వకూడదు అనేది కూడా వాళ్ళు కోరుకుంటున్నారు. మీకు మీ మనసుకు కానీ మీరు చేసే పనులు కానీ వాళ్ళు అక్కడ ఒక దగ్గర స్ట్రక్ అయిపోయారు మీ వలన, మీ పనుల వలన కానీ వాళ్ళు మీ లైఫ్తో వాళ్ళ లైఫ్ స్ట్రక్ అయిపోయింది అనేది ఇక్కడ తెలుస్తుంది. సో ఏదైతే మీ మధ్య సిచ్యువేషన్స్ జరుగుతున్నాయో వాటన్నిటిని కూడా వాళ్ళు ఇంకా హ్యాండిల్ చేయలేకపోతున్నారంట. ఎందుకంటే మీరు దూరంగా ఉండటం కానీ, మీ మధ్య గొడవలు జరగటం కానీ, ఇట్లాంటి వాటిని అన్నిటినీ కూడా మేము హ్యాండిల్ చేయలేకపోతున్నాం, ఇంకా అంత పేషెన్సీ మాలో లేదు అనేది కూడా వాళ్ళు చెప్తున్నారు. కానీ మీ దగ్గరికి వస్తే మీరు ఫర్గివ్ చేస్తారా లేదా, మీరు ఒప్పుకుంటారా లేదా అనే ఆలోచన అయితే మీ పర్సన్లో ఉంది. సో మీరు దాని గురించి ఏం ఆలోచిస్తారు అనేది మీరు ఆలోచించుకోవాలి. ఇదంతా కూడా వాళ్ళకి పెయిన్ఫుల్ మెమరీగా వాళ్ళు ఫీల్ అవుతున్నారు గైస్. ఏదైతే వాళ్ళు చేస్తున్నారో అదంతా కూడా ఇది జరుగుతున్నదంతా పెయిన్ఫుల్ మెమరీ అనుకుంటున్నారు. సో మిమ్మల్ని ఒక రాంగ్ వేలో ట్రీట్ చేసాము, మీ మధ్య ఏదైతే జరిగిందో అదంతా ఒక రాంగ్ వేలో జరిగిపోయింది, మీరు మాత్రం ఎప్పుడు కరెక్టే అనే ఫీల్తో వాళ్ళు ఉన్నారు. మీరు ఏం చేసినా కూడా మీరు మంచిగానే చేస్తున్నారు అనేది కూడా వాళ్ళు చెప్తున్నారు. సో వాళ్ళ మైండ్లో అయితే ఇవన్నీ ఉన్నాయి గైస్. సో మీకు ఎట్లా ఉంది అసలు? మీకు యూనివర్స్ కూడా మీకోసం అయితే ఒక మంచి ప్లాన్ అయితే చేయడం జరిగింది. సో మీరు ఏదైతే చేయాలో మీ బ్యూటిఫుల్ ప్లాన్స్, ఎంత మోస్ట్ బ్యూటిఫుల్ ప్లాన్స్ అంట మీకోసం, మీ లైఫ్ కోసం. సో మీరు ఎట్లా ఉండాలి ఏంటి అనేది అయితే యూనివర్స్ అయితే మీకు ఆల్రెడీ ఒక ప్లాన్ అయితే చేసి ఉంది అనేది అయితే మెసేజ్ రావడం జరిగింది. సో ఇప్పుడు చూద్దాం ఏంజిల్స్ మీకు ఎట్లాంటి మెసేజెస్ ఫార్వర్డ్ చేస్తున్నాయో. సో ఏంజిల్స్ ఎట్లాంటి మెసేజెస్ ఇస్తాయో మీకు చూద్దాం guys. Angels please support.
May your guardian angels wings around you. మీకు మీ గార్డియన్ ఏంజల్స్ ఏవైతే ఉన్నాయో మిమ్మల్ని సరౌండింగ్ చేస్తూ, సరౌండ్లో ప్రొటెక్ట్ చేస్తూ మీకు ఒక డివైన్ లవ్ని దొరికేలా చేస్తాయంట. ఏంజల్స్ మెసేజ్ కూడా మీకు చక్కగా పాజిటివ్ మెసేజ్ వచ్చింది గైస్. సో మీ మనసులో, మీ పర్సన్ మనసులో ఏదైతే ఉందో దాన్ని అంతటిని మీరు తెలుసుకున్నారు కదా. మీ పర్సన్ అయితే మీ గురించి ఇట్లా ఆలోచిస్తున్నారు అనేది అయితే రీడింగ్ రావడం జరిగింది గైస్. మీకు మరి ఈ ఎనర్జీస్ కనెక్ట్ అవుతున్నాయా లేదా అనేది మీరు అబ్జర్వ్ చేసుకోండి. సో మీ పర్సన్ అయితే ఏదైతే మీ లైఫ్లో జరిగిందో దానికి అది ఒక పెయిన్ఫుల్ సిచ్యువేషన్ కింద వాళ్ళు ఫీల్ అవుతున్నారు, మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు, మీ ప్రజెన్స్ని అయితే ఎప్పుడు కోరుకుంటున్నారు. ఇదైతే మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. సో ఎవరైతే ఈ రీడింగ్ చూస్తున్నారో రీడింగ్ ఎట్లా ఉంది, మీకు రెజినేట్ అవుతుందా లేదా అనేది మీరు నా కామెంట్లో తెలియచేయండి గైస్. రీడింగ్ నచ్చిన వాళ్ళందరూ తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి ఛానల్కి అయితే మీ సపోర్ట్ని అందించండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి గైస్. ఎట్లా ఉంది మీకు ఇంకా ఏమైనా ఏదైనా సమ్ టాపిక్స్ మీద కానీ సమ్ క్వశ్చన్స్ మీద కానీ ఇక్కడ రీడింగ్ the love reading తీయాలి అని అనుకుంటే నాకు కామెంట్లో తెలియచేయండి. నేను దానిపైన అయితే తొందరలోనే రీడింగ్ అయితే చేస్తాను. So will meet another video guys. Thank you, thank you so much. Will meet another in video. Thank you, thank you so much guys. నచ్చిన వాళ్ళందరూ తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.